ముప్పత్తు మూవర్ అమరర్కు మున్సెండ్రు కప్పం తవిర్కుం కవియే తుయిలెళాయ్ సెప్పముడయ్యాయ్ తిజలుడయ్యాయ్ సెత్తార్కు వెప్పంగడుక్కుం విమలా తుయిలెళాయ్ సెప్పన్న మెన్ములై చెవ్వాయ్ చిరుమరుంగల్ నప్పిన్నై నంగై తిరువే తుయిలెళాయ్ ఉక్కం తట్టొళియుం తందున్ మళా ఉక్కముం తట్టొళియుం తందున్ మణాళనై ఇప్పోత్తే ఎమ్మై నీరాట్టేలోరెంబావాయ్. 20వ రోజున ఇంకా నప్పిన తలుపు తెరవలేదని ఆమెనే ప్రార్థన చేస్తూ ఉన్నారు. అంటే 2 రోజులు ప్రార్థించినా ఇంకా నీలాదేవి యొక్క అనుగ్రహం తమ మీద ప్రసరించలేదు అని మూడవ నాడు కూడా ఆ నీలాదేవినే ప్రార్థన చేయడం జరుగుతోంది. ఆ నీలాదేవి వద్ద ఉన్నటువంటి కృష్ణుణ్ణి, ఆ ఇద్దరినీ కలిపి ప్రార్థన చేసినప్పుడు కదా ఫలితం ఉండేది. 33 కోట్ల దేవతలకి ఇంకా ఆపద రాకముందే యుద్ధభూమిలో వాళ్ళకి ముందుగా నిలబడి శత్రువుల వల్ల వాళ్ళకి కలిగేటటువంటి ఆపదలని తొలగించెడు ఓ బలశాలి. అంటే 33 కోట్ల మంది దేవతలు ఉన్నారంటారు. ఇక్కడ 33 కోట్లు అంటే కోటి అన్నదానికి అసంఖ్యాకము అని అర్థమే చెప్పుకోవాలి. అంటే 33 వర్గాలు దేవతలు ఉంటే ఒక్కొక్క వర్గంలోనూ ఒక సముదాయం ఉంది, వాళ్ళ కింద పనిచేసేటటువంటి వాళ్ళు. అంటే ద్వాదశాదిత్యులు, ఏకాదశ రుద్రులు, ఇలా చెప్పుకుంటూ 33 లెక్క వస్తుంది. అశ్వినులు, వీళ్ళకి వాళ్ళ పరివారాలన్నీ కలిపితే ఒక కోటిగా చెప్తారు. కోటి అంటే మనం అనుకునే లెక్కల్లో కోటిని కాదు, అనేకము, సముదాయము, సైన్యము అనే అర్థంలో. ఇట్లా వీళ్ళందరినీ ఈ 33 కోట్ల మంది దేవతలు ఉన్నారే, వీళ్ళకి ఏదన్నా ఆపద వస్తోంది అనే సూచన రాగానే వెంటనే వాళ్ళు అడగకుండానే వాళ్ళకి ముందు నిలబడి, అంటే యుద్ధభూమిలో వారికి ఎటువంటి ఆపదలు రాకుండా కాపాడేటటువంటి ఓ బలం కలిగినటువంటి వాడా. ఇప్పుడు కాపాడదామనే ఉద్దేశం చాలామందికి ఉంటుంది, కానీ వాళ్ళని కాపాడగలిగిన సామర్థ్యం ఉండాలి కదా. అటువంటి సామర్థ్యం అత్యధికమైనటువంటి బలం కలిగినటువంటి ఓ శ్రీకృష్ణ, మమ్మల్ని ఎందుకు నువ్వు చూడట్లేదు అనడానికి, అంటే మేము దేవతలం కామనా, మేము మానవులం కదా, మానవలోకంలో ఉన్నంత మాత్రాన నీ అనుగ్రహం పొందడానికి మాకు అధికారం లేదా? దేవతల ఆపదలని ముందుగానే ఊహించి వారికి సహాయం చేసేటటువంటి బలశాలి మేలుకో, నువ్వు ఆర్జవం కలిగిన వాడివి.
అంటే రుజుత్వం కలిగినటువంటి వాడివి, రక్షించే లక్షణం కలిగినటువంటి వాడివి. ఈ ఉండటంతో పాటు బలం మాట ముందే చెప్పారు కనుక బలం కలిగినటువంటి వాడివి. ఆశ్రితుల శత్రువులని నీ శత్రువులుగా భావించి వారికి భయమనే జ్వరాన్ని కల్పించగలిగినటువంటి వాడివి. అంటే తనకంటూ పరమాత్మకి శత్రువులు ఎవరూ లేరు లోకంలో. చెడు మంచి అనేటటువంటి భావన కూడా ఆయన దగ్గర లేదు. అందువల్ల ఆయన నిర్మల అనేటటువంటి శబ్దంతో మనం చెప్పుకోవడం జరుగుతుంది. నిర్మలుడు అంటే మలినం లేనివాడని కాదు, మలినము అనే భావనే లేనటువంటి వాడు. చెడు అనేది లేదు. అది చెడు మంచి అన్నవి మానవులకి దృశ్యమానంగా కనిపించేటటువంటివే తప్ప లోకంలో చెడేదుందండి? విషమం పనికిరాందనుకునేది విషం అత్యద్భుతమైనటువంటి ఔషధంగా పనిచేస్తుంది. ముళ్ళుంటే ఇంకొక ముళ్ళు తీయడానికి ఉపయోగపడుతుంది. పనికిరాదనుకునేది ప్రతిదీ కూడా ఇంకొక సందర్భంలో పనికొస్తుంది, ఈ సందర్భానికి మాత్రమే పనికిరాదు. అటువంటి స్థితిలో ఎవరైనా ఈయనకి శత్రువులు ఎందుకుంటారు? ఉండరు. కానీ ఎవరిని శత్రువులుగా ఈయన భావించి భయం కలిగిస్తాడంటే తన ఆశ్రితులకి శత్రువులైనటువంటి వాళ్ళని. తనని నిందించినంతకాలం విష్ణువు హిరణ్యకశిపుణ్ణి ఏమీ చేయలే. ఎప్పుడైతే తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుని బాధించటం మొదలుపెట్టాడో అప్పుడు హిరణ్యకశిపుణ్ణి సంహరించటానికి నృసింహమూర్తిగా అవతరించడం జరిగింది. తన భక్తులకి ఆపదలు వచ్చినట్టయితే చూచి సహించగలిగినటువంటి లక్షణం భగవంతుడికి లేదు. తన ఆశ్రితుల శత్రువులని శత్రువులుగా భావించి వారికి భయం అనేటటువంటి జ్వరాన్ని కలిగిస్తూ ఉంటాడు, భయపడుతూ ఉంటారు. కంసుడు ఎలా భయపడ్డాడు? నిద్రాహారాలు లేకుండా నిరంతరం ఎక్కడా విష్ణువు తనని సంహరిస్తాడో అని భయపడ్డాడు. ఆ విష్ణువు కృష్ణుడుగా ఉన్నాడన్న సంగతి సూచనగా తెలియంగానే కృష్ణుడు ఎక్కడ తనని సంహరిస్తాడో అని భయపడ్డాడు. ఈ భయం అనే జ్వరాన్ని కలిగిస్తూ ఉంటాడు వాళ్ళకి నిరంతరం. అసలు వాళ్ళు నిజం చెప్పాలంటే భౌతికంగా చనిపోవడానికన్నా మానసికంగా ప్రతి క్షణం చనిపోతూనే ఉంటారు. అందువల్ల ఎన్నో జన్మలకి సంబంధించినటువంటి మరణాలు కానీ కర్మలు కానీ అనుక్షణం చనిపోతూ కొత్త జన్మ ఎత్తుతూ ఉంటారు కనుక ఒక జన్మలోనే వైరభక్తి కలిగినటువంటి వారికి జరిగేటటువంటి ఫలితం, లభించేటటువంటి ఫలితం కనుక నీ ఆశ్రితుల శత్రువులని శత్రువులుగా భావించే లక్షణం కలిగినటువంటి వాడా. అందుకే ఇక్కడ నిర్మల శబ్దాన్ని ఉపయోగించడం జరిగింది. కలుషము, పాపము, మాలిన్యము మొదలైనటువంటి భావనలు ఏవీ లేవు. అటువంటి వాడా నువ్వు మేలుకు. నువ్వు మేలుకుంటే లోకాలన్నీ మేలుకోవడం జరుగుతుంది.
బంగారు కలశాల వలె ఉండే స్తనాలు కలిగి దొండపండులాగా ఎర్రని పెదవి సన్నని నడుము కలవు నీలాదేవి, పరిపూర్ణురాలా, లక్ష్మీ సమానురాలా, మేలుకో. నీలాదేవిని చాలా గొప్పగా వర్ణిస్తున్నారు. మొదటి మూడు పాసురాలలో గోదాదేవి నీలాదేవిని ప్రార్థించిందన్నాం కదా పాసురాల్లో. ఆ మొదటి పాసురంలోనేమో ఆవిడ జుట్టుకున్నటువంటి పరిమళాన్ని వర్ణిస్తే, ఇంతకు ముందుది అంటే రెండో పాసురంలో కాటుక పెట్టుకున్న విశాలమైన నేత్రాలు కలిగిందానా అని చెప్పడం జరిగింది. కాటుక పెట్టుకున్న విశాల నేత్రాలు అని ఎందుకు చెప్పడం? విశాల నేత్రాలు అంటే సరిపోయేది కదా. ఎందుకంటే మేము కాటుక పెట్టుకోనన్నాం, మేము నియమం పాటిస్తున్నాం కదా, ఈ వ్రతం అయ్యే వరకు కాటుక పెట్టుకోనన్నాం. ఏదైనా సరే ఒక వ్రతం చేసేటప్పుడు, వ్రతము అంటే ఆచరణకు సంబంధించింది కదా, ఆచరణలో ఒక కొత్త నియమాన్ని పాటించటమే ఒక వ్రతాన్ని అనుష్ఠించటం. అది పూర్తిగా అనుష్ఠించినప్పుడు మాత్రమే దానికి ఒక ఫలితం లభ్యమవుతుంది. నువ్వు కాటుక పెట్టుకున్నావు అంటే మేము ఏ ఫలితం కావాలని ఆశిస్తున్నామో అది నీకు లభ్యమైంది. మాకు కూడా అటువంటి భాగ్యం కలిగేట్టుగా చూడు. నువ్వు కాటుక పెట్టుకున్నావు, పూలు పెట్టుకున్నావు, ఆ రెండు మాకు లేవే. మేము పూలు పెట్టుకోమన్నాం, కాటుక పెట్టుకోము అని చెప్తాం. ఎందుకని? కృష్ణుడు మమ్మల్ని అనుగ్రహించేదాకా ఈ నియమాలు పాటిస్తామని. అందుకని ఆవిడ కాటుక కళ్ళని వర్ణించడం జరిగింది. ఇక్కడేమని చెప్తున్నారు? నీలాతుంగస్తనగిరి తటీ సుప్తముద్బోధ్య కృష్ణమనుందే, ఆ నీలాదేవి యొక్క ఎత్తైన వక్షోజాలే మెత్తని పట్టు దిండ్లల్లాగా తల కింద పెట్టుకుని ఆ గుండెల మీద తల పెట్టుకుని పడుకుంటాడే. ఎందుకని? నీ వక్షోజాలు ఎత్తుగా మెత్తగా ఉంటాయి, నీలంగా కూడా ఉంటాయి. ఎందుకుంటాయి? ఈ నల్లని కృష్ణుడు ఆవిడ గుండెల మీద తల పెట్టుకుంటే బంగారు రంగు కాంతి కలిగినటువంటి ఆవిడ మేని ఛాయలో ఈ నల్లని రంగు ప్రతిఫలించి నీలంగా కనపడతాయి. నీలం అంటే నలుపు, నల్లగా నలుపు ఛాయలో ఉన్నట్టు కనపడుతూ ఉంటాయి. నీ పెదవులు మాత్రం ఎర్రని దొండపండ్లల్లాగా ఉంటాయి, సన్నని నడుము కలిగినటువంటి దాన్ని. ఇవన్నీ సాముద్రిక శాస్త్రానికి అనుగుణమైన అద్భుతమైన లక్షణాలు. పరిపూర్ణత్వం కలిగినటువంటి దానివి, లక్ష్మీదేవితో సమానమైనటువంటి దానివి. తల్లి నువ్వు మేలుకో. మేలుకున్న తరువాత మాకేం కావాలో అడుగుతున్నా. అంటే లోపల లేచిన అలికిడి కానీ ఆవిడ మేలుకున్నట్టు ఆ అనేదన్నా సమాధానం చెప్పడం కానీ వచ్చినట్టుంది. దానికి తరువాత కొనసాగిస్తున్నారు. ఏం కావాలి మాకు అంటే ఆలవట్టం, కంచుటద్దం కావాలి. ఆలవట్టం అంటే విసనకర్రలు, కంచుటద్దం అద్దం కావాలి అన్నారు. ఇప్పట్లాగా అద్దం అన్నది గాజుతో తయారైంది అప్పుడు ఉండేది కాదట. మంచి కంచు ఒక గుండ్రగా పళ్ళెంలాగా తయారు చేసి దానిని నున్నగా రుద్ది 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 మెరుపు వచ్చేటట్టుగా చేసి దానిలో ముఖం ప్రతిబింబించేటంత మెరుపు వచ్చేట్టుగా చేసేవారు. అవే అద్దాలు, ఒకప్పటి అద్దాలు అవే. అందుకని మాకు కంచు అద్దం ఒకటి కావాలి. ఎందుకని ఇవన్నీ కూడా చాలా భోగ వస్తువులు, విసనకర్రలు, కంచుటద్దాలు, ఇవన్నీ మాకిచ్చి కృష్ణుడితో కలిసి మేము స్నానం చేసేట్టు చెయ్యి. ఏమిటండి ఇంత గొప్ప కోరిక? ఇదో కోరిక. ఈవిడ అసలు కోరికే కాదు, ఈవిడ చేస్తున్న వ్రతమే అది స్నానవ్రతం అని పేరు పెట్టారు. చెల్లుల్ని పిలిచి మనమందరం స్నానవ్రతం చేద్దాం రండి. ఎలాగా స్నానవ్రతం చేద్దాం? ఇంట్లో మలాపకర్షణ స్నానం అయిన తర్వాత కొలనులో అఘమర్షణ స్నానం చేసి శారీరకంగా మానసికంగా ఎటువంటి మాలిన్యం లేకుండా ఉన్న స్థితిలో కృష్ణ భక్తి అనేటటువంటి స్నానం చేసి దాంతో కృష్ణ చైతన్యంలో మునగడం అనేటటువంటిది వీళ్ళు కోరుకున్నది. అటువంటి స్నానం చేయడానికి మాకు ఉపశమనంగా ఉండడానికి విసనకర్ర, అద్దము. అంటే అద్దం భోగ వస్తువు గనక మాకు ఒక అద్దం కావాలి. అప్పటి వరకు మేము అద్దం కూడా చూసుకోం. ఇదే కదా చదువుకునేటటువంటి విద్యార్థికి అద్దం చూసుకోకూడదని ఒక నియమం. ఆ కారణంగానే చదువు అయిపోయిన తర్వాత మనకి ఉపనయనంలో చూపిస్తారు. అది ఉపనయనంలో అంటే ఒకప్పుడు అదే కదా అక్షరాభ్యాసం. గురువు ఆశ్రమానికి వెళ్ళి తిరిగి వచ్చాక చదువు పూర్తయిందని గురువు గారు అనుమతిస్తే స్నాతకం అనే కార్యక్రమం నిర్వర్తించినప్పుడు, స్నాతకం అంటే చదువు పూర్తయింది, స్నానవ్రతం చేసి ఇక వివాహం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నప్పుడు అద్దం చూపిస్తారు. మీరు గమనించారో లేదో, స్నాతకంలో పెళ్లి కొడుకు అద్దం చూపిస్తారు. అంటే అప్పటిదాకా అద్దం చూసుకోకూడదు. అధ్యయనం చేసేటప్పుడు, వ్రతదీక్షలో ఉన్నప్పుడు ఇవి పనికిరావు. ఇక భోగాలు అనుభవించటానికి తగిన అధికారం వచ్చింది అనడానికి సంకేతం అద్దం చూసుకోవడం. కనుక మాకు అద్దం కావాలి. అద్దంతో పాటుగా మాకు విసనకర్రలు కూడా కావాల్సి ఉంటుంది. ఎందుకు ఈ విసనకర్ర అంటే స్వేదజలం తొలగడానికి. స్వేదం ఎందుకు పడుతుంది? ఏదైనా ఒక అనుభూతిని పొందుతూ ఉన్నప్పుడు ఆ రసానుభూతికి చిహ్నంగా కలిగే కొన్ని సంకేతాలలో, శరీరం మీద కనపడే చిహ్నాలలో కంపము, స్వేదము, స్తంభము, బాష్పము ఇలాంటివి కొన్ని చెప్తారు. అటువంటి వాటిల్లో స్వేదం కూడా ఉంటుంది గనక ఆ స్వేదం పోవడానికి విసనకర్రలు కావాలి. ఇది పైకి తమ ఉపయోగానికని అనిపించినా స్వామికి చేసే సేవలో భాగంగా విసనకర్రతో మేము ఆయనకి సేవ చేస్తాము, అందువల్ల విసనకర్ర కావాలి. అంతేకాదు, విసనకర్ర అన్నింటినీ చెదరగొట్టడం అనేటటువంటి ఒక క్రియకి ప్రతీక. మాలో ఉన్న అహంకారానికి, మాలో ఉన్నటువంటి అజ్ఞానానికి, ఇవన్నిటికీ కూడా తొలగిపోవడానికి తగినటువంటి వాతావరణం కల్పించటానికి విసనకర్రతో ఈ విధంగా విసురుకుంటే అన్నీ చల్లా చెదరైపోయి అక్కర్లేనిదంతా వెళ్ళిపోతుందే. మనకు ఒక పద్ధతి ఉంది కదా వేదాంతంలో, భగవంతుని తెలుసుకునే మార్గాల్లో ఒకటి నేతివాదం అంటారు. నా ఇతి నా ఇతి నా ఇతి నా ఇతి అంటే ఇది కాదు ఇది కాదు అని తప్ప తాలు పనికిరాంది అదంతా తేలిగ్గా ఉండేదంతా పోయి అసలైనటువంటి గింజ కలిగిన సారవంతమైన బరువైనది మిగిలేటటువంటి పద్ధతి. ఆ రకంగా ఉండేటటువంటిది ఏదైతే ఉందో పనికిరానిదంతా కూడా తొలగించటానికి సహకరించే విసనకర్ర, అద్దం ముఖం చూసుకోవడానికి. ఎందుకు అంటే ఎట్లా ఉన్నాము అని. ఇది భోగం అనే అర్థమే కాకుండా అద్దం ఆత్మావలోకనానికి పనికొస్తుంది. అద్దంలో చూసుకుని భౌతికమైనటువంటి రూపురేఖల్లో ఏవైనా చేసుకున్న అలంకరణల్లో ఏవైనా పొరపాట్లుంటే సర్దుకుంటాం. ఆ విధంగానే ఆత్మపరమైనటువంటి లోపాలు సర్దుకోవడానికి మాకు ఒక అద్దం కావాలి. అందుకే అద్దానికి సంస్కృతంలో ఆదర్శము అని పేరు. ఆదర్శం అంటే ఎదురుగా ఒకటి పెట్టుకుని ఒక మనం మన మన తెలుగులో ఆదర్శం అనుకుంటాం అనుకోండి, నాకు ఇది ఆదర్శం అని ఇట్లా ఉండాలి అని ఒకటి పెట్టుకుంటే ఆ విధంగా ఉండగలుగుతున్నామా లేదా అని మనని మనం పరిశీలించుకోవడానికి ఈ అద్దం అన్నది పనికొస్తుంది. సరిగ్గా ఉన్నదా లేదా అని చూసుకుని బాగుండకపోతే సరి చేసుకోవడానికి, భౌతికంగానే కాదు ఆత్మపరంగా కూడా ఏమైనా లోట్లుంటే సరి చేసుకోవడానికి సంకేతం అద్దం. కనుక అద్దం కావాలి అని ఈ విసినికర్రని అద్దాన్ని మాకిచ్చి మా స్వరూపాన్ని మేము సరిదిద్దుకుంటూ పనికిరాని దాన్ని సంస్కరించుకునేటటువంటి అవకాశం మాకిచ్చి కృష్ణుడితో కలిసి స్నానం చేసే అదృష్టాన్ని కలిగించవలసినది. అంటే కృష్ణుడు బయటికి రావాలంటే ఎవరు అనుమతి కావాలి? నీలాదేవి యొక్క అనుమతి కావాలి. కనుక నీలాదేవి యొక్క అనుమతి తాము పొందినట్టయితే మాత్రమే కృష్ణుడు తమకి పర ఇవ్వాలన్నా తమతో పాటు జలకాలాడడానికి రావాలన్నా వీలవుతుంది, లేకపోతే వీలు కాదు అని ఆ నీలాదేవిని కృష్ణుణ్ణి కలిపి ప్రార్థన చేస్తూ ఉన్నారు. వీళ్ళు మొట్టమొదటి ఏం చెప్పారు? పర అనే వాయిద్యం కోసం వస్తున్నామన్నారు. కానీ మళ్ళీ ఏమంటున్నారు? మాకు నీలాదేవి అద్దాన్ని విసినకర్రని ఇస్తే కృష్ణుడితో కలిసి స్నానం చేసే భాగ్యాన్ని పొందుతాము అని ప్రార్థన చేస్తున్నారు. అంటే కృష్ణ చైతన్యమునందు తాము మునగాలి అనేటటువంటి కోరిక. స్నానం స్నానం అంటున్నాం, స్నానం చేసినట్టు ఎక్కడా లేదు. ఏం చెప్పకపోతే స్నానం చేయరా అని అనుకున్నాం కదా. ఏం స్నానం ఇది? మలాపకర్షణ స్నానం కాదు, కృష్ణ చైతన్యంలో మునుగులేడడం అనేటటువంటి స్నానం. దానికి ఆ స్నానానికి వెళ్ళడానికి ముందు మలాపకర్షణ జరగాలి కనుక విసినికర్రతో అహంకారాదులన్నింటినీ పొట్టుగా పొల్లుగా ఉన్న వాటన్నింటినీ పోగొట్టుకుని ఆత్మావలోకనం చేసుకుని తమని తాము సరిదిద్దుకునే అవకాశం కల్పిస్తే కృష్ణ చైతన్యంలో మేము మునుగుతాము అని నీలాదేవిని ప్రార్థన చేస్తూ ఉన్నారు.